హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో నాలుగు రకాల వెజ్ కర్రీస్ చేశానండి. Hundred percent lunch box recipe. సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో చాలా సులువు అంటే సులువుగా చేసుకోవచ్చు. అది ఎలా చేశానో మీకు తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అప్పుడే నేను చేసిన రెసిపీస్ మీకు పూర్తిగా అర్థమవుతాయి, మీరు చేసుకోవటానికి కూడా చాలా సులువుగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి వెజ్ కర్రీస్ చేసేద్దాం. ఇవాళ మన వీడియోలో క్యాబేజీ ఫ్రై చేస్తున్నానండి. దానికి నేను ఒక రెండు వందల యాభై గ్రాముల క్యాబేజీని ఇలా సన్నగా తరిగాను. ఇందులోనే ఒక వంద గ్రాములు బీన్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఒక యాభై గ్రాములు పెసరపప్పు కూడా తీసుకున్నాను. క్యాబేజీ అంటే చాలామంది ఇష్టపడరు కాబట్టి నేను ఈ కాంబినేషన్ వాడుతున్నాను. ఇప్పుడు ఈ క్యాబేజీ, ఈ బీన్సు, ఈ పప్పుని మనం బాయిల్ చేసుకుందాం. అది ఎలా చేయాలంటే, మనం క్యాబేజీలో వాటర్ ఎక్కువగా ఉంటుందన్నమాట, ఆకు కాబట్టి మనం డైరెక్ట్గా వాటర్లో వేయకూడదు. అందుకని ఒక లీటర్ వాటరు ఒక బౌల్లో తీసుకొని అందులో ఇలా చిల్లులది ఉన్న ఒక గిన్నెని ఇలా పెట్టేసి ఇందులో ముందుగా బీన్స్, తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాబేజీని, ఒక అరగంట ముందు నానబెట్టుకున్న ఈ పెసరపప్పును కూడా పైన వేసుకుందాం. అంటే దీనికి ఆవిరి అనేది చాలా తక్కువ తగులుతుంది, అప్పుడే పప్పు చిట్లిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా అన్నీ ఒకదాని మీద ఒకటి వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు కింద మంట పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఇరవై నిమిషాలు అయిపోయిందండి. క్యాబేజ్ అయితే చక్కగా ఉడికిపోయింది, చూశారు కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు మన క్యాబేజీ ఫ్రైకి పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఓ చిటికెడు ఆవాలు, కొద్దిగా జీరా, నాలుగు ఎండుమిర్చి, రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక మూడు నిమిషాలు బాగా దోరగా వేపుకుందాం.
ఉల్లిపాయలు ఈ రకంగా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేపుకుందాం. ఇప్పుడు మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రై అయిందండి. ఇప్పుడు ఒక పది పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం. ఈ పచ్చిమిర్చిని కూడా ఆ పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేపుకుందాం. ఇప్పుడు మనం వేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ చక్కగా వేగేయండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. మీరు కావాలంటే చూసి వేసుకోండి, ఎక్కువ తక్కువ లేకుండా మీరు తినే విధంగా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఒక యాభై గ్రాముల పల్లీల్ని నేను ఆయిల్లో ఇలాగ బాగా ఫ్రై చేసి వేస్తున్నాను. మీరు కూడా ఫ్రై చేసి వేసుకోండి. తాలింపులో వేస్తే పల్లీలు సరిగా వేగవు అనమాట, అందుకని నేను సపరేట్గా వేపాను. ఇలా ఇలాగ అన్నీ తాలింపు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మన క్యాబేజీని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు క్యాబేజీ కూడా వేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకుందాం. మీరు ఏందన్నా పసుపు వేయలేదు అని అనుకుంటారేమో, నేనైతే పసుపు వేయలేదండి. ఎందుకంటే ఆ క్యాబేజీ కలర్ అనేది మారిపోతుంది కాబట్టి. మీకు ఒకవేళ కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బాగా ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకుందాం. దీన్ని కూడా బాగా కలిపేసుకుందాం. నేను ఎండు కొబ్బరి పొడి ఎందుకు వాడానంటే, యాక్చువల్గా క్యాబేజీ ఒక పూట మాత్రమే నిలువ ఉంటుంది, పచ్చి కొబ్బరి వేస్తే అస్సలు నిలువ ఉండదన్నమాట. ఇలా ఎండు కొబ్బరి పొడి వాడారనుకోండి, మీకు రెండు రోజులు నిలువ ఉంటుంది, చక్కగా తినొచ్చు. ఇంకోటి ఏంటంటే మంచి టేస్ట్ కూడా వస్తుంది పచ్చి కొబ్బరి కన్నా. ఇలా వాటర్ లేకుండా బాగా డ్రైగా పొడి పొడిలాడుతూ క్యాబేజీ అయితే మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలాగా చక్కగా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మనం వేసిన పల్లీలు, ఆ పెసరపప్పు, ఆ బీన్సు, ఆ మొక్కలన్నీ అలా కనబడేసరికి ఒక డిజైన్గా లేదు, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. పిల్లలు కూడా చక్కగా తింటారనమాట. క్యాబేజీ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా చక్కగా తింటారు. ఇది రైస్లోకి వాడుకోవచ్చు, రోటీలో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, పూరీల్లో కూడా తినొచ్చు. ఇలా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు చివరగా కస్తూరి మేతి కూడా కొద్దిగా వేసేసుకుందాం. మన క్యాబేజీ ఇంకా మంచి అద్భుతమైన టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇలా మొత్తం కలుపుకున్నాం కదా, ఒక్క రెండు నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా వదిలేస్తే మనం వేసిన ఆ ఎండు కొబ్బరి పొడి, ఆ కస్తూరి మేతి, ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా క్యాబేజీకి చక్కగా పట్టి అద్భుతమైన రుచి వస్తుందన్నమాట. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మన క్యాబేజీ ఫ్రై అయితే అద్భుతంగా వచ్చిందండి. చూశారు కదా ఎంత పొడి పొడిలాడుతూ ఉందో. మీరు కూడా నేను చేసిన స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. మన వీడియోలో చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు కర్రీ చేస్తున్నామండి. వీటిని ముందుగా ఈ గోరువెచ్చటి నీటిలో ఈ గోరు చిక్కుళ్ళని శుభ్రంగా కడిగేసుకుందాం. ఒకటికి రెండు సార్లు కడుక్కుందామండి. ఓకే, సన్నగా తరుక్కున్నాం కదండి ఈ గోరు చిక్కుడిని. ఇప్పుడు దీన్ని బాయిల్ చేసుకుందాం. ఇందులో వాటర్ వేసుకుందామండి. చూశారు కదా, నేను తక్కువ అంటే తక్కువే వేశాను. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసి ఉడకబెట్టుకుందాం. దీన్ని మూత పెట్టేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఉడకబెట్టుకుందాం. ఒక వంద గ్రాములు పెసరపప్పు తీసుకున్నానండి. దీంట్లో వాటర్ పోసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుందాం. మన చిక్కుడుకాయ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత దీన్ని శుభ్రంగా కడుక్కొని అందులో వేసుకుందాం. ఇప్పుడే వేస్తే ఇది మనకు చేతికి కూడా రాదు. మనము అరకిలో చిక్కుడుకాయ అండి, దానికి ఒక పది నుంచి పదిహేను మిర్చి తీసుకున్నాను. దీన్ని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకుందాం. మన చిక్కుడుకాయ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందండి. ఇప్పుడు ఈ పెసరపప్పు కూడా ఇందులో వేసుకుందాం. దీన్ని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకుందామండి. ఒక్క ఐదు నిమిషాలు ఇప్పుడు ఉడికించుకుందాం. పోపు పెట్టుకుందామండి. దానికి ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకున్నా. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీరా, కొద్దిగా మినపప్పు, ఇందులోనే మూడు ఎండుమిర్చి, ఒక రెండు రెబ్బలు కరివేపాకు.
మన పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బల్ని ఇందులో వేస్తున్నాం. ఇప్పుడు వెంటనే సన్నగా తరిగిన ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాం. కొద్దిగా ఒక నిమిషం పాటు వీటిని వేపుకుందాం. మనం వేసిన వెల్లుల్లి రెబ్బలు, ఉల్లిపాయ ఒక నిమిషం పాటు వేపుకున్నాం కదండి, చక్కగా వేగాయి. ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి తురుము కూడా వేసేసుకుందాం.
పచ్చిమిర్చి పేస్ట్.
ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. ఈ పోపు తగ్గట్టు సాల్ట్ వేస్తున్నాను. మనము ముందుగానే తురుము పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుము కూడా ఇందులో వేస్తున్నాం. మీకు ఒకవేళ పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి తురుముకొని వేసుకోండి, బాగుంటుంది. మిక్సీలో వేసి మెత్తగా కాకుండా ఇలా పీసుల్లాగా ఏంటి ఉండేలాగా మీరు తురుముకొని వేసుకుంటే మన చిక్కుడుకాయ కూర మంచి రుచి వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి ఇవన్నీ వేసాం కదా, వీటన్నిటిని ఒక నిమిషం పాటు బాగా దోరగా వేపుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం పాటు దీన్ని వేపుకున్నాం కదండి. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఈ చిక్కుడుకాయను కూడా ఇందులో వేసి కలిపేసుకుందాం. చూసారు కదండి, మన చిక్కుడుకాయ కర్రీ చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఒకసారి కలిపేసుకుందాం. మీకు ఫంక్షన్స్లో ఎలాగైతే చేస్తారో అదే విధంగా మీకు ఈ వీడియోలో చేసి చూపించానండి. ఎలాంటి మసాలాలు లేకుండా బంగాళదుంప పెప్పర్ ఫ్రైకి ఒక అరకిలో బంగాళదుంపల్ని ఉడకబెట్టుకుందాం. బంగాళదుంపలు అయితే మెత్తగా ఉడికాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టుకొని ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ వేడైందండి. ఇప్పుడు కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, ఓ చిటికెడు ఆవాలు, ఓ చిటికెడు జీలకర్ర, అలాగే ఒక నాలుగు ఎండుమిర్చి. ఇందులోనే ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. పోపు వేగిందండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా కట్ చేసుకున్నాం. ఈ కూరకి ఇలా పొడవుగా కట్ చేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని పూర్తిగా బ్రౌన్ కలర్ కాకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మనము అన్ని కూరలకి ఒకే విధంగా ఉల్లిపాయని కట్ చేసుకోకూడదండి. మనం చేసే కూరను బట్టి మన ఉల్లిపాయలు కటింగ్ అనేది ఉండాలన్నమాట. ఇప్పుడు అదే మామూలుగా ఫ్రై అనుకోండి, సన్నగా తరుక్కుంటే దానికి సరిపోతుంది. ఇప్పుడు మనం పెప్పర్ ఫ్రై చేస్తున్నాం కదా, దీనికి ఏంటంటే మనం ఆల్రెడీ బంగాళదుంపని బాయిల్ చేసుకున్నాం కాబట్టి ఇది లైట్గా మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి పొడువుగా కట్ చేసుకుంటే మనకు తినేటప్పుడు ఆ పంటి కింద పడ్డప్పుడు కమ్మటి రుచి వస్తుంది. మనం కూరగాయలు కోయటంలో కూడా, కట్ చేసుకోవటంలో కూడా మనం చేసే కర్రీ రుచి అనేది ఆధారపడి ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్క కూరగాయని మనం ఫ్రై చేసినప్పుడు ఒకలాగా, పులుసు చేసినప్పుడు ఒకలాగా, ఇగురు చేసినప్పుడు ఒకలాగా చే కట్ చేసుకునే విధానం ఉంటుంది. అది మీకు ఒక వీడియోలో అన్ని కూరగాయల్ని ఎలా కట్ చేసుకోవాలన్న వీడియో కూడా పెడతాను త్వరలో. ఇదన్నమాట. అలా మన కూరగాయల్ని కానీ, ఉల్లిపాయల్ని కానీ, పచ్చిమిర్చిని కానీ మనం వేసే వాటిని మనం చేసే కూరను బట్టి కట్ చేసుకోవాలి. అప్పుడే మన చూడటానికి మంచి లుక్ ఉంటుంది, మనం తినేటప్పుడు కమ్మటి రుచి వస్తుంది. ఉల్లిపాయలు ఈ రకంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. మనం వేసే మసాలాలు కానీ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఉంది కదా అని ఎక్కువగా వేసుకోకూడదండి. మనం చేసే కర్రీకి మనం తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టుగానే వేసుకోవాలి. అప్పుడే మనం తినటానికి కమ్మగా ఉంటాయి మనం చేసే కూరలు. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేశాను. ఈ ముక్కల్ని కూడా వేసుకుందాం. వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకు మనం చేసే కర్రీ అన్నది చక్కగా వస్తుంది.
మనం వేసిన పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులో ఓ చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. అలాగే కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. ఈ మొత్తాన్ని ఒకసారి ఇలా కలిపేసుకొని ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ఈ బంగాళదుంపను కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూను పెప్పర్ పొడి, ఒక టేబుల్ స్పూను జీలకర్ర పొడి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఒక్క ఐదు నిమిషాలు ఓపిక చేసుకుంటే ఎప్పుడు బోరింగ్గా ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకోవచ్చు, కమ్మగా తినేయచ్చు. చూడండి, చూడటానికి కూడా ఎంత బాగుందో, తింటే ఇంకా బాగుంటుంది అన్నమాట. ఇలా కలుపుకున్నాం కదండి, ఒక నిమిషం పాటు ఇలాగ స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుందాం. మనం ఎప్పుడు పులుసు కూరలు అలా కాకుండా, కుర్మల్లా కాకుండా ఇలాగ ఒకసారి ట్రై చేయండి. చపాతీలోకి కానీ, రోటీలోకి కానీ, రైస్లోకి కానీ చాలా కమ్మటి రుచి ఉంటుందన్నమాట. లంచ్ బాక్స్కి అయితే ఐదే ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు మీరు, ఎటువంటి కష్టపడకుండా, చాలా సులువుగా. కానీ పిల్లలు కూడా ఇష్టంగా ఇలా తినేస్తారు. రెండు నిమిషాలు అయిపోయిందండి. మన బంగాళదుంప పెప్పర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. నేను చేసిన పద్ధతిలో ఇలాగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవాళ మన వీడియోలో గోరు చిక్కుడు వెల్లుల్లి కారం చేస్తున్నాను. దానికి ఒక అరకిలో గోరు చిక్కుడిని ఇలాగ పీస్ అంతా తీసేసి శుభ్రంగా కడుక్కున్నాం. ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టుకొని ఒక పావు లీటర్ వాటర్ వేసుకుందాం. నేను వాటర్ చాలా తక్కువ తీసుకున్నానండి. మనం వెజిటబుల్స్ బాయిల్ చేసేటప్పుడు మళ్ళీ వాటర్ని పక్కకు వార్చకూడదు అనమాట. వారిస్తే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. అందుకు కాబట్టి చాలా తక్కువ తీసుకున్నాం. ఇప్పుడు ఈ గోరు చిక్కుల్ని వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్టు, ఓ చిటికెడు పసుపు, ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ చిక్కుళ్ళు ఉడికేలోపు మనం వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక యాభై గ్రాములు వెల్లుల్లి రెబ్బలు, ఒక యాభై గ్రాముల పుట్నాల పప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్లు కారం, అలాగే ఒక టీ స్పూను జీలకర్ర. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్. మనం ముందుగానే చిక్కుళ్ళు ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసాం కదా, ఇప్పుడు ఈ కారానికి సరిపడంత మాత్రమే నేను సాల్ట్ వేసాను. మీరు కూడా ఇలాగే వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చిక్కుళ్ళు అయితే చక్కగా ఉడికిపోయాయండి, నీళ్ళు కూడా అన్నీ ఇంకిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. అవి మట్టి కుండలు నీకు తెలీదు.
ఆ, నాకు తెలియదు మామయ్య, కొత్త మట్టి కుండ కదా. సరే కానీ.
ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, ఓ చిటికెడు ఆవాలు, ఓ చిటికెడు జీలకర్ర, ఇందులోనే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు. ఈ వెల్లుల్లి రెబ్బల్ని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. పోపు అయితే వేగిందండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న ఈ చిక్కులను వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఈ చిక్కులను కలుపుకుందాం. ఇప్పుడు ఈ పోపులో ఈ చిక్కుడుకాయల్ని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందాం. బా, ఈ పోపులో ఈ చిక్కుడుకాయ ఫ్రై అవుతుంటే ఆ వెల్లుల్లి ఫ్లేవరు చక్కగా తెలుస్తుందండి. కమ్మటి వాసన వస్తుంది. రెండు నిమిషాలు అయిపోయిందండి. చూశారు కదా, చిక్కుడుకాయ ఆయిల్లో చక్కగా ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని వేసేసుకుందాం.
ఇప్పుడు ఒకసారి దీన్ని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే ఈ వెల్లుల్లి కారం వేసాం కదా, అదంతా చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యి ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అంతా ఆ కారపొడి ఆ మసాలా మొత్తం చిక్కుడుకాయకు పట్టుకొని తినేటప్పుడు కమ్మటి రుచి వస్తుందండి. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాం. మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూశారు కదా.